ప్రస్తుత IPL లో సన్ రైజర్స్ హైదరాబాద్ తొలి ఓటమిని ఫేస్ చేసింది. మొదటి మ్యాచ్ రాజస్థాన్ రాయల్తో చిత్తు చిత్తుగా ఆడి రెండు వందల ఎనభై ఆరు పరుగులు తీసింది. కానీ సెకండ్ మ్యాచ్ లక్నో సూపర్ జెయింట్స్తో ఓడిపోయింది. హైదరాబాద్ ఉప్పల్ వేదికలో జరిగిన ఈ మ్యాచ్లో ఐదు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అండ్ మొదటిగా బ్యాటింగ్ పట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ నూట తొంభై రన్స్ తొమ్మిది వికెట్ల పాలైంది. ఆ తర్వాత లక్నో పదహారు ఓవర్లలోనే విజయాన్ని సాధించింది. అండ్ ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన లక్నో రిషబ్ పంత్ సన్ రైజర్స్ ని బ్యాటింగ్కు ఆహ్వానించాడు. అసలు రిషబ్ పంత్ తెలివిగా ఈ విషయాన్ని ఆలోచించాడా? సన్ రైజర్స్ చేసిన విధ్వంసాలు తెలిసినా కూడా రిషబ్ పంత్ బ్యాటింగ్కు ఆహ్వానించాడు. కానీ కెప్టెన్ యొక్క నమ్మకాన్ని నిలబెట్టారు లక్నో యొక్క బౌలర్స్. ముఖ్యంగా శార్దుల్ ఠాకూర్ నాలుగు వికెట్లు పడగొట్టి సన్ రైజర్స్ బ్యాటర్లను కట్టడి చేశాడు. అందుకే టూ హండ్రెడ్ ప్లస్ పెట్టాల్సిన స్కోర్ని కేవలం వన్ నైంటీకి మాత్రమే పెట్టారు. ఆ తర్వాత లక్నో బ్యాటర్స్ ఆడుతూ పాడుతూ ఈ విజయాన్ని చేశారు. ఇలా మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై ప్యాట్ కమింగ్స్ ఇలా చెప్పాడు. లక్నో బౌలర్స్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. మేము గతంలో ఆడిన మ్యాచ్ కి ఇప్పుడు ఆడిన మ్యాచ్ కి చాలా భిన్నంగా ఉంది. కానీ స్కోర్ బోర్డుపై తగిలిన పరుగులు లేవు. పోయిన మ్యాచ్ లాగా భారీ స్కోర్ ఎవ్వరూ కొట్టలేదు. అందుకే ఓడిపోవాల్సి వచ్చిందని ప్యాట్ కమింగ్స్ అన్నాడు. మా జట్టులో ఎనిమిది మంది బ్యాటర్లు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఎదురుదాడికి సిద్ధంగా ఉండి మ్యాచ్ పై ప్రభావం చూపడం కీలకం. మాకు కొన్ని అంశాల్లో మెరుగుదల అవసరం. మాకు ముందు ముందు చాలా మ్యాచ్లు ఉన్నాయి. కాబట్టి ఈ ఓటమిని మర్చిపోయి ముందుకు సాగడం మంచిదని ప్యాట్ కమింగ్స్ అన్నాడు.